పసుపుమయం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu naidu బాధ్యతలు చేపట్టాక తొలిసారి సీఎం హోదాలో హైదరాబాద్ నగరానికి వచ్చారు. ఢిల్లీ పర్యటన ముగించుకున్న chandrababu నేరుగా హైదరాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఎయిర్పోర్ట్లో టీడీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. బేగంపేట నుంచి జూబ్లీహిల్స్లోని ఆయన నివాసం వరకు chandrababu స్వాగత ర్యాలీ కొనసాగింది. శనివారం ప్రజాభవన్లో తెలంగాణ, ఏపీ ముఖ్యమంత్రుల మధ్య రాష్ట్ర ఆస్తుల విభజన, బకాయిల చెల్లింపులు, నీటి వాటా, రాష్ట్ర సరిహద్దు లాంటి అంశాలకు సంబంధించిన అత్యంత కీలక సమావేశం జరగనుంది. ఇదిలా ఉంటే chandrababu ఎయిర్పోర్ట్లో నుండి జూబ్లీహిల్స్లో తన నివాసానికి వచ్చే దారిలో అడుగడుగునా టీడీపీ ఫ్లెక్సీలు, జెండాలు, బ్యానర్లు దర్శనమిచ్చాయి. రహదారులంతా భారీగా పసుపుమయంతో నిండిపోయాయి. ఈ క్రమంలో జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వద్ద రోడ్డుపై పడిపోయిన ఫ్లెక్సీని తిరిగి ఒక పోలీస్ కానిస్టేబుల్ యథాస్థానంలో నిలబెట్టే ప్రయత్నంలో ఒక వ్యక్తి వీడియో తీశారని, దానికి తప్పుడు వ్యాఖ్యానాలు జత చేస్తూ వైరల్ చేస్తున్నారని ఎక్స్ వేదికగా సీరియస్ అవుతూ సమాధానమిచ్చారు తెలంగాణ పోలీసులు. తామేదో పార్టీ నేతలకు వత్తాసు పలుకుతున్నట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం చట్టరీత్యా నేరమని హెచ్చరించారు. ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా, రోడ్డు ప్రమాదాలు జరగకుండా తాము ప్రయత్నం చేస్తుంటే తమపై నిందలు వేయటం సరికాదంటూ పోలీస్ డిపార్ట్మెంట్ వివరణ ఇచ్చింది. మరోవైపు ఈ భేటీ సంగతి పక్కన పెడితే chandrababuకి హైదరాబాద్లో స్వాగతం పలుకుతూ హడావిడి ఎక్కువైందంటూ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతున్నారు. రెండు వర్గాలుగా విడిపోయి తిట్టుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక ఆశయాల కోసం విడిపోయి దశాబ్దం గడిచినా అసలు ఉనికే లేని పరాయి రాష్ట్ర పార్టీలకి తెలంగాణ రాష్ట్రంలో గొప్ప స్థాయిలో అడుగడుగునా దారి పొడుగునా ఫ్లెక్సీలు పెట్టి స్వాగతించడాన్ని తప్పుపడుతూ విమర్శలు చేస్తున్నారు ప్రతిపక్షాలు. దీనికి సీఎం రేవంత్ రెడ్డి ఎలా అంగీకరించారు? chandrababuకి ఎంతటి శిష్యుడైతే మాత్రం ఇప్పుడు వారిద్దరూ వేరువేరు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు. ఇంకా ఆయన టీడీపీ పార్టీకి వత్తాసు పలకటం బాగాలేదంటూ కాంగ్రెస్ పార్టీ ఇలా వ్యవహరించడం సరికాదు అంటూ సోషల్ మీడియాలో కొంతమంది దుయ్యబడుతున్నారు. దీంతో టీడీపీ పార్టీ ఫ్లెక్సీలతో తెలంగాణలో పొలిటికల్ హడావిడి పెరిగింది. వీరిద్దరి మధ్య జరిగే సమావేశం కోసం కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.